Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కో అంటే ఎమ్మెల్యే టికెట్, కో అంటే మంత్రి పదవి, కో అంటే చాలు రాజకీయంగా మరో మెట్టు. అప్పట్లో ఆయన అడగక ముందే అవకాశాలు, అడిగితే చాలు పదవులు అలా దగ్గరకు వచ్చేసేవి. కానీ ఇప్పుడు ఆ సీనియర్ నేతకు సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇచ్చిన పదవితో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంతకీ ఎవరా నేత, ఎందుకు ఆ పరిస్థితి?
కొత్తపల్లిపై సరికొత్త ప్రచారం. కాపు కార్పొరేషన్పై అయిష్టత దేనికి? కులముద్రను వద్దనుకుంటున్నారా? రాష్ట్ర రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు ఏ పార్టీలోకి వెళ్ళినా ఎర్ర తివాచీ పరిచేస్తుంటారు. గతంలో టీడీపీ, ప్రజారాజ్యం, ఆ పిదప కాంగ్రెస్, వైసీపీలో రాజకీయాలు చేసిన ఈ కాపు నేత 2024 ఎన్నికలకు ముందు జనసేన పార్టీలో చేరారు. టికెట్ దక్కకపోయినా కూటమి తరపున విస్తృతంగా ప్రచారం చేసి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేశారు. దీంతో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆయనకు పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించడంతో పాటు ఎమ్మెల్సీగాను అవకాశమిస్తారనే ప్రచారం జరిగింది. చాలా రోజుల నిరీక్షణ తర్వాత నామినేటెడ్ పదవుల కేటాయింపులో కొత్తపల్లి సుబ్బారాయుడికి కాపు కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం దక్కింది. అయితే పదవి దక్కి 4 నెలలు గడుస్తున్నా ఇంకా సుబ్బారాయుడు ప్రమాణ స్వీకారం చేయకపోవడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. 2024 ఎన్నికల ముందు వైసీపీ నుంచి సస్పెండ్ అయిన కొత్తపల్లి సుబ్బారాయుడు నర్సాపురం నియోజకవర్గం నుంచి జనసేన తరపున పోటీ చేయాలని భావించినా కుదరలేదు. కానీ అధినేత సూచనతో పార్టీ అభ్యర్థి బొమ్మిడి నాయకర్ గెలుపు కోసం గట్టిగా పనిచేశారు. తగిన గుర్తింపు ఇస్తామంటూ అప్పట్లో కొత్తపల్లికి పవన్ బలమైన హామీ ఇచ్చినట్టు అనుచరులు చెప్పుకున్నారు. ఆ మాట నిలబెట్టుకుంటూ ఎన్నికల తర్వాత ఈ సీనియర్ కాపు నేతకు కాపు కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టారు పవన్. అయితే ఆ పదవి పట్ల ఆయన అయిష్టంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అందుకే ఇప్పటివరకు ప్రమాణ స్వీకారం చేయలేదని సన్నిహితులు చెబుతున్నారు. బలమైన కాపు నేత అయ్యుండి కాపు కార్పొరేషన్ బాధ్యతలు చేపట్టడానికి కొత్తపల్లి విముఖత చూపడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతున్నా దాని వెనుక బలమైన కారణమే ఉందట. ఈ పదవి చేపట్టడం ద్వారా ఒక కులానికి చెందిన నాయకుడిగా ముద్రపడిపోతుంది అనే భావనలో సుబ్బారాయుడు ఉన్నారట. అదే జరిగితే మిగతా సామాజిక వర్గాలకు తాను దూరమయ్యే ప్రమాదముందని ఆందోళన చెందుతున్నారట. నియోజకవర్గంలో అందరివాడుగా ఉన్న తాను కొందరివాడుగా మిగిలిపోవద్దు అనుకుంటున్నారట ఈ మాజీ మంత్రి. దీనివల్ల తన రాజకీయ భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడే అవకాశముందని కొత్తపల్లి భయపడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. కాపు కార్పొరేషన్ బదులు ఎమ్మెల్సీ కేటాయిస్తే అన్ని వర్గాలకు సేవ చేసుకునే అవకాశం వస్తుందని సుబ్బారాయుడు భావిస్తున్నారు. అయితే ఆయన ఆశలకు తాజా పరిణామాలు గండి కొట్టేశాయి. కాపుల కోటాలో ఒక ఎమ్మెల్సీని ఇప్పటికే నాగబాబుకు ఇచ్చేయడంతో ఇక తనకు దక్కడం కష్టము అనే అంచనాకు వచ్చారట కొత్తపల్లి. అందుకే దొరికిన దాంతో తృప్తిపడాలని తనకు తాను సర్ది చెప్పుకుని అధినేత ఇచ్చిన కాపు కార్పొరేషన్ పదవిని చేపట్టేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారట. 1989లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన సుబ్బారాయుడు మంత్రిగా పశ్చిమ గోదావరి జిల్లాలో అవినీతి మచ్చ అంటకుండా రాజకీయాలు చేశారు. అడగకముందే ఎమ్మెల్యే సీటు, అడిగితే మంత్రి పదవి ఈజీగా దక్కించుకునేంత క్రేజ్ ఉండేది. కానీ ఏడాదికో పార్టీ మారుతూ నిలకడలేని రాజకీయం చేసిన కొత్తపల్లికి ఇప్పుడు ఇచ్చిన పదవితో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందనే టాక్ వినబడుతోంది. అసంతృప్తి ఉన్నా కామ్గా కాపు కార్పొరేషన్ బాధ్యతలు మోయాల్సిందే అన్నమాట. ఏం చేస్తాం, ప్రస్తుతానికి మరో ఆప్షన్ లేదు మరి.